యేసు ఘననామము మహిమపరచబడునుగాక. ఉదయకాల సమయంలో ఆరాధనకు సహాయకరంగా ఆదికాండ గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదమని చెప్పెను. చదవబడిన లేఖనాన్ని బట్టి దేవుని సన్నిధిలో స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియ ప్రభువా, మీకు స్తోత్రాలు వందనాలు మా తండ్రి. చదవబడిన లేఖన భాగమును మాకు ఆరాధనకు సహాయకరముగా మీరే ఉండమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తోత్ర వందనము చేసి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ ఈ లేఖనాన్ని గనక మనం గమనించినట్లయితే ఆదికాండ గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ కనబడుచు ఉన్నాయి. మొదటిగా అన్య దేవతలు అనే మాట కనబడుతుంది. రెండవది పారవే అన్య దేవతలను పారవేసి, రెండవది శుచిపరచుకొని, మూడవది మీ వస్త్రములను మార్చుకొనుడి, నాలుగవది మనం బేతేలునకు వెళ్ళుదము, ఐదవదిగా దేవునికి బలిపీఠము అక్కడ కట్టెదమని చెప్పాను. ఇక్కడ ఈ లేఖనములో ఈ ఐదు మాటలు మనం గమనించినట్లయితే మొదటి మాట యాకోబు తన ఇంటి వారందరితో చెప్తున్న మాట ఏంటంటే అన్య దేవతలను పారవేయండి అంటున్నాడు. అన్య దేవతలు అనగా ఆనాటి కాలంలో వారు ఇశ్రాయేలు జనాంగము అన్య దేవతలుగా విగ్రహములను పూజిస్తూ ఉన్నారు. నేటి సమాజంలో మనము అన్య దేవతలు అనగా మన హృదయములో ప్రభువుని ఆరాధించుటకు వచ్చినప్పుడు దేవుని కంటే ఎక్కువగా ఘనముగా దేనినైతే మనం ఎంచుతామో అది దేవుని దృష్టిలో అది అన్యదేవత. దేవుడు మనకేం చెప్తున్నాడంటే లోక ఆచారమును పాటించక అంటున్నాడు. కానీ మనము లోక ఆచారమును పాటించే వారముగా ఉంటూ ఉన్నాం. లోక ఆచారము అది అన్య దేవతగా కనబడుచుంది. మనము ప్రభువుని ఆరాధించడానికి వచ్చిన మనము మన హృదయమంతా దేవుని యందే కుమ్మరించబడాలి.
అప్పుడే మనము ప్రభు సన్నిధికి ఆరాధించడానికి సంపూర్ణంగా వచ్చిన వారముగా ఉంటాం. అందుకే యాకోబు తన జనాంగముతో చెప్తున్నాడు, మనము ఆ యొక్క బేతేలునకు వెళుదాము, అక్కడ ఆయనకు బలిపీఠం కడదాం అంటున్నాడు. ఎందుకంటే దేవుని ఆరాధించడానికి వెళుతూ ఉన్నారు వారు. దేవుని ఆరాధించడానికి వచ్చిన మనము కూడా మన హృదయములో ఎటువంటి అన్య దేవత ఉండడానికి అవకాశము లేదు. అన్య దేవత అంటే ఈ లోక ఆచారము, లేదా మనము దేవుని కంటే దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తామో దాన్ని మనం అన్య దేవతగా ఎంచాలి. ఈ సమయంలో ఆయన ఆరాధించడానికి వచ్చిన మనము ఎలాగున వచ్చాం? మన హృదయాలలో ప్రభువు మాత్రమే ఉన్నాడా? ఆరాధించే సమయంలో నీవు ఆరాధన ప్రారంభము నుండి ఆరాధన అంతము వరకు ప్రభువు మాత్రమే నీ నా హృదయాల్లో నివసించాలి. ఆయన మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. ఇంకా ఎవరు ఆరాధనకు యోగ్యులు లేరు. గతంలో మనం విన్నాం, ఈ యొక్క ఆరాధనలోనే నేను నిజమైన దేవుని మొక్కుతాను అన్నాడు. చూసాం కదా గతంలో నయమాను కానీ సమూయేలు కానీ ఎలాగున వారు మొక్కారో, ఎవరిని మాత్రమే మొక్కారు? ప్రభువుని మాత్రమే మొక్కారు. ఎందుకంటే ఆయన మాత్రమే ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు. కాబట్టి మనము కూడా ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు మన హృదయములలో దేవుని మాత్రమే ఉంచుకోవాలి, కానీ అన్య దేవతలు మన హృదయంలో ఉండడానికి అవకాశమే లేదు. రెండవ మాట ఏమంటున్నాడు అంటే, మీరు అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొనుడి. శుచిపరచుకొనుడి. ఎలాగున మనం శుద్ధి కలుగుతాం? చూస్తారా, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఒక మాట చెప్తాడు దావీదు గారు, లేదా కీర్తనకారుడు చెప్తాడు, యవనస్తులు దేని చేత చదవాలా? కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది తొమ్మిది,
తమ నడత శుద్ధి
యవనస్తులు దేని చేత తన నడతను శుద్ధి చేసుకుందురు?
ఈ వాక్యమును బట్టి
నీ వాక్యమును బట్టియే కదా వారు జాగ్రత్తగా నడుచుకుందురు.
జాగ్రత్తగా
మనం శుచిపరుచుకోవాలంటే దేని ద్వారా శుచిపరుచుకోగలం? ఇది యవనస్తులకు మాత్రమే కాదు, సర్వ మానవాళికి చెప్తున్న మాట. దేని చేత మనం శుద్ధీకరించబడతామని అంటే వాక్యము చేత మనము శుద్ధి చేసుకొనగలం. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూసినట్లయితే, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనస్సాక్షికి కల్మషము తోచకున్నట్లు చదవాలా, ప్రోక్షింపబడిన హృదయము కలవారమై నిర్ నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన చాలు చాలు చాలు.
ప్రోక్షింపబడిన హృదయం కలవారు నిర్మలమైన ఉదకముతో చేసిన
ఇక్కడ చెప్తున్నాడు నిర్మలమైన ఉదకముతో స్నానం చేయాలి. ఈ నిర్మలమైన ఉదకము అనగా ఆయన వాక్యము. ఎందుకు నిర్మలమైన ఉదకముతో మనము స్నానం చేయాలి అంటే, ఫస్ట్ అన్నాడు కదా అక్కడ ఏమన్నాడు, మనస్సాక్షికి కల్మషము తోచకూడదు.
కల్మషము
మనస్సాక్షికి కల్మషం ఎలా తోచిద్ది?
మనస్సాక్షి కల్మషం అంటే ఆరాధన చేయడానికి ఆయన సన్నిధికి మనం చేరినప్పుడు గత వారమంతయు మనము మాటలాడిన మాటలను బట్టి, మనము చేసిన క్రియలను బట్టి, మనము తలంచిన తలంపులను బట్టి, మనము చేసినటువంటి ప్రతి కార్యమును బట్టి మన హృదయము మన మీద దోషారోపణ చేయకూడదు. ప్రభు సన్నిధిలోనికి నేను వచ్చాను, ప్రభువుని ఆరాధించడానికి వచ్చాను, నా హృదయాన్ని కృమ్మరిస్తున్నాను. అక్కడ అన్నాడు కదా, ప్రోక్షింపబడిన హృదయం కలవారమై నిర్మలమైన ఉదకముతో స్నానం చేయాలి. ఎందుకంటే మనస్సాక్షి కల్మషము తోచకూడదు. ఒకవేళ నీ మనస్సాక్షి కల్మషము తోస్తే నీవు ఆరాధనలో పాల్గొనుటకు యోగ్యుడవు కాడు, యోగ్యుడవు కావు కాను కూడా. అందుకని అంటున్నాడు అక్కడ మన పేతురు పౌలు గారు చెప్తున్నారు హెబ్రీయులకు రాస్తూ, మనస్సాక్షికి కల్మషము తోచక ఉండునట్లు నిర్మలమైన ఉదకముతో స్నానం చేయండి, ప్రోక్షింపబడిన హృదయం కావాలా. అదే అంటున్నాడు యాకోబు కూడా, మనం బేతేలుకు వెళదాం, అక్కడ దేవునికి బలిపీఠం కడదాం, అక్కడ ఆయన ఆరాధించాలంటే మీ దగ్గర ఉన్న అన్య దేవతలను పారవేసి మీరు శుచిపరుచుకొనండి అంటున్నాడు. మూడవ మాట చూద్దాం. అక్కడే మూడవ మాట చూసినట్లయితే ముప్పై ఐదు మూడులో ఆదికాండ గ్రంథం, మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. వస్త్రములు మార్చుకోమంటున్నాడు యాకోబు. వస్త్రములు మార్చుకునుట అంటే ఎలాంటి వస్త్రములు మనకున్నాయి చూస్తారా? నూట ముప్పై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనాన్ని చూడండి. నూట ముప్పై రెండవ కీర్తన,
అతని శత్రువులకు
అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసెను.
అవమానమైన వస్త్రము
మనం ఎవరు ఆయనకి? మనకుంది కదా రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, మనం ఎలాంటి వరం ఆయనకు శత్రువులమై ఉండగా, బలహీనులమై ఉండగా, ఇంకను మనము పాపులమై ఉండగా అంటాం కదా. మనము శత్రువులుగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి వస్త్రం ఉందంట? ఎలాంటి వస్త్రం ఉందా? అక్కడ చెప్తున్న మాట అవమానం అనే వస్త్రం ఉంది మనకు. అవమానే వస్త్రము చేత మనము బంధించబడి ఉన్నాం. మన జీవితము అవమానముతో ఉన్నది. అలాంటి అవమానం అనే వస్త్రాన్ని తీసేసుకోమంటున్నాడు ప్రభు. చూడండి అక్కడే నూట ముప్పై రెండు పదహారో వచనం చూడండి. పదహారో వచనం చదవండి.
యాజకులను రక్షణ వస్త్రముగా ధరింపజేస్తారు.
తన యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేశాడు.
రక్షణ వస్త్రం.
మనం ఎవరమి? పేతురు పత్రిక చెప్తాడు కదా, రాజులైన యాజక సమూహం. మనమంతా యాజకులం. యాజకత్వము పొందినటువంటి మనము, యాజకులు ఉన్న మనకు ఎలాంటి వస్త్రాన్ని ఇస్తానంటున్నాడు ప్రభు? ఇప్పుడు రక్షణ వస్త్రాన్ని ఇస్తానంటున్నాడు.
శత్రువులుగా ఉన్నప్పుడేమో అవమానం అనేటువంటి వస్త్రం ఉంది. ఇప్పుడు మనం యాజకులుగా మార్చబడినప్పుడు మనకు ఎలాంటి వస్త్రం వస్తుంది? రక్షణ వస్త్రం. ఆయన ఆరాధించడానికి వచ్చిన నీవు నేను రక్షణ వస్త్రాన్ని పొందుకొని ఉన్నామా? అందరూ ఆరాధన చేస్తున్నారు, అందరూ ఆరాధన కూడికకు హాజరవుతున్నారు, కానీ ఇలాంటి అనుభవము మన ఆరాధనలో ఉందా? మన హృదయంలో ఉన్నటువంటి అన్య దేవతలను తీసివేసుకొని వాక్యం అనేటువంటి పాల ద్వారా మన హృదయాన్ని శుద్ధీకరించుకొని మనస్సాక్షికి కల్మషము తోచకుండా ప్రోక్షింపబడిన హృదయం కలవారమై రక్షణ వస్త్రమును ధరించిన వారమై అనే సన్నిధిలో చేరి ఉన్నామా? ఆలోచన చేద్దాం. నాలుగవ మాట చూడండి, అక్కడే నాలుగవ మాట అంటున్నాడు. ఏమన్నాడు? మీ వస్త్రమును మార్చుకునుడి, మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. బేతేలు అనగా దేవుని మందిరము. చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉంటుంది ఈ మాట. ఆదికాండ గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. కింద ఏముంది? బేతేలు అనగా దేవుని మందిరము. అలాగే పదిహేడవ వచనం కూడా చదవండి. పదిహేడవ వచనం, భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు.
ఎంతో భయంకరం. దేవుని మందిరమే కాదు, వేరొకటి కాదు.
దేవుని మంచాలు చాలు. దేవుని మందిరము భయంకరమైన స్థలం, దేవుడు నివసించే స్థలం, అనగా పరిశుద్ధులు సహవాసముగా కూడేటువంటి స్థలం. దేవుని మందిరమునకు వస్తున్న మనము ఎలాగున ఉండాలో యాకోబు తన జనాంగానికి తెలియజేస్తున్నాడు. మనము బేతేలుకు వెళదాం, అది పరిశుద్ధ స్థలము, అది భయంకరమైన స్థలము. అక్కడికి మనము చేరాలి అంటే ఎలాగుండాలంట? ఎలాగుండాలి? మనల్ని మనము శుచిపరుచుకోవాలి, మన వస్త్రమును మార్చుకోవాలి. చూడండి, అక్కడే హెబ్రీయులకు రాసిన పత్రిక పది ఇరవై రెండులో చదవండి, మిగతా వచనం ఉంటుంది, ఇందాక చదివినది కాకుండా తర్వాత భాగం పది ఇరవై రెండులో ఎలాగున ఆయన సన్నిధానానికి మనం చేరాలి అనే మాట మనకు స్పష్టంగా రాయించాడు అక్కడ. చూడండి, విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాం. బేతేలు అంటే దేవుని మందిరము, అది భయంకరమైన స్థలము. అక్కడికి చేరేటప్పుడు నీవు ఎలాగున ఆయన సన్నిధికి రావాలంటే ఆయన చెప్తున్న మాట, విశ్వాస విషయంలో సంపూర్ణమైన నిశ్చయత ఉండాలి. ఎందుకు నీవు ఆయన్ని ఆరాధిస్తున్నావు, ఎందు నిమిత్తము ఆయన సన్నిధికి చేరుతున్నావంటే నీలో ఒక విశ్వాసం ఉంది. ఏంటి ఆ విశ్వాసం అంటే, ఆయన మన కొరకు తన రక్తమును క్రయధనముగా చెల్లించాడు అనేటువంటి విశ్వాసము సంపూర్ణముగా ఉండాలి. అరకొర విశ్వాసం మనకు ఉండడానికి అవకాశమే లేదు. సంపూర్ణమైన విశ్వాసము కలవారమై యథార్థమైన హృదయముతో, నీ హృదయంలో యథార్థత ఉండాలి. నీ హృదయంలో ఎటువంటి కల్మషం ఉండకూడదు. ప్రభువు చెప్తాడు కదా, నీ సహోదరునితో నీకు ఏదైనా వాజ్యము ఎడలా మొదట వెళ్ళి తనతో సమాధాన పడిన తరువాతనే నీవు ఆరాధించాలి. హృదయంలో ఎలాంటి కల్మషం ఉండకూడదు. యథార్థమైన హృదయం కలవారమై ఆయనను మనము ఆయన సన్నిధికి రావాలి. అయితే చివరిగా ఆయన సన్నిధికి వచ్చి మనం ఏం చేయాలంటే, ఇక్కడ చెప్తున్న మాట ముప్పై ఐదవ అధ్యాయంలో చివరి మాట చూద్దాం. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠము అక్కడ కట్టెదమని చెప్పెను. బలిపీఠము, బలిపీఠ అనుభవం మన జీవితాల్లో ఉండాలి. బలిపీఠము ఎందుకు? బలి అర్పణ కొరకై. బలి అర్పణ ఎందుకొరకు? దేవునికి ఇష్టమైనటువంటి ఆరాధన. బలి అర్పణ ఆయన ఇశ్రాయేలు జనాంగమును కోరాడు. ఇశ్రాయేలు జనాంగము వారి పాపముల నిమిత్తమై వారికి కలిగినటువంటి శ్రమను బట్టి, వారికి కలిగినటువంటి సంతోషమును బట్టి బలి అర్పణ చేయడానికి వారికి ఉన్నటువంటి ప్రాంతము లేదా ప్రదేశం ఏంటంటే బలిపీఠము. బలిపీఠము వద్దకు వచ్చి వారు ఆ బలిని అర్పించి ప్రభువుకి ఇంపైన సువాసనగా వారు ఆ బలిని అర్పించేవారు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఆయన బలిపీఠము దగ్గరకు వచ్చిన మనము ఏం చేయాలి? ఇశ్రాయేలు జనాంగం ఎందుకు వచ్చారు? బలి అర్పించడానికి వచ్చారు. మరి మనం కూడా ఏం అర్పించాలి? బలి అర్పించాలి. కానీ ఆయన నిన్ను నన్ను ఏ బలి అడుగుతున్నాడు? చూస్తారు ఒకసారి అదే హెబ్రీయులకు రాసిన పత్రికలోనే పదవ అధ్యాయంలో పదవ అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తారా? పది ఎనిమిది, బలులు అర్పణలు పూర్ణహోమములు పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదు, అవి నీకు ఇష్టమైనవి కావనియు. ఆయనకి ఇష్టమైనవి కావని చెప్తున్నాడు. బలి అర్పణ పూర్ణహోమము పాప పరిహార్థ బలి ఇవన్నీ ఇష్టం లేదు. మరి ఆయనకి ఏమి ఇష్టం? ఆయనకి ఏమి ఇష్టం? మరి బలిపీఠం యొద్దకు వచ్చిన మనము బలి అర్పించాలి కదా. మరి ఈ బలిని ఎవరు అర్పించారు? నీవు చేసిన క్రియలను బట్టి, నేను చేసిన క్రియలను బట్టి, సర్వ మానవాళి పాప క్రియలను బట్టి ఎవరు ఆ బలిపీఠం మీద బలి పశువుగా వధింపబడ్డారు? చూడండి అక్కడే పది పది చూడండి హెబ్రీయులకు రాసిన పత్రికలో, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాం.
యేసు క్రీస్తు ఒక్కసారి అర్పించ ఆ చిత్తమును
ఆ బలిపీఠము మీద బలి అర్పించాలి. అయితే ఆ అర్పణ ఇశ్రాయేలు జనాంగమునకైతే ఏటేటా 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 చేస్తున్నారు. కానీ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్క బలి ద్వారా పాప పరిహారార్థ పశువుగా ఆ బలిపీఠం మీద ఆయన వధించబడుట ద్వారా మనము ఏమయ్యామంట? పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడ్డాం. నీవు నీ హృదయములో అన్య దేవతలను పారవేసినా, నీ హృదయాన్ని వాక్యంతో శుద్ధీకరించుకున్నా, నీవు శుచిపరుచుకుని నీవు రక్షణ వస్త్రమును ధరించిన, నీవు బేతేలునకు వచ్చిన ఈ బలి అర్పణ లేకపోతే ఇవన్నీ వ్యర్థమే. ఈయన ఆ బలి పశువు అక్కడ వధించబడుట చేతనే నీవు నేను పరిశుద్ధపరచబడ్డాం. ఈ అర్పణ ఎంతవరకు ఉండే అర్పణ అంటే పన్నెండవ వచనం చూడండి. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలిచే ఒక్క బలిని అర్పించాడు. చాలు చాలు. ఈ అర్పణ సదాకాలము నిలిచే అర్పణ ఆయన అర్పించాడు. ఎవరి కొరకు, దేని కొరకు అర్పించాడంట? ఈయనైతే ఎందు నిమిత్తం అర్పించాడు ఈ బలిని? పాపముల నిమిత్తం అర్పించాడు. పాపముల నిమిత్తమై ఆయన తన శరీరమును రక్తమును క్రయధనముగా చెల్లించాడు. అయితే ఈ అర్పణ ద్వారా పద్నాలుగు వచనం చూడండి ఏమంటున్నాడు. పద్నాలుగు వచనం, ఈ ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని
ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు.
ఎంతకాలం అంట? సదాకాలం మనము సంపూర్ణమయ్యాం. సంపూర్ణంగా చేశాడు ఆయన మనల్ని. మన పాపములను బట్టి మన అతిక్రమములు, పదిహేడవ వచనంలో వారి పాపములు వారి అతిక్రమములు ఇక ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనకుము.
జ్ఞాపకం
ఆయన చేసుకునేవాడు కాదు మన పాపాలని. మన పాపాలని జ్ఞాపకము చేసుకోకుండా ఉండడానికి ఏటేటా అర్పించవలసిన అర్పణలు మొత్తాన్ని కొట్టివేసి ఆయన ఒక్క అర్పణ అర్పించాడు. ఆ అర్పణ ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడిన మనము సదాకాలము సంపూర్ణంగా ఉన్నాం. అయితే ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించడానికి చేరి వచ్చిన మనము ఎలాగుండాలంటే మన హృదయములలో ఆయనను మాత్రమే కుమ్మరించాలి, ఆయనకు మాత్రమే స్థానం ఇవ్వాలి. ఆయనకు తప్ప దేనికి మన హృదయంలో స్థానమున్నా అది ఆయనకు ఇంపైన ఆరాధన కాదు, ఆయనకు సంపూర్ణమైన ఆరాధన కాదు. ప్రియులారా గమనించండి, మన హృదయము ఆయన కొరకు అర్పించాలి, ఆయనతో కలిసి ఉండాలి, ఆయన మీద ఆధారపడి ఉండాలి, ఆయనను మాత్రమే మన హృదయంలో స్మరణకు తెచ్చుకోవాలి. అదే ఆయన ఇష్టపడే ఆరాధన. అలాగున కాకుండా ఈ లోక మర్యాద చొప్పున మనం ఆరాధన జరిగిస్తే అది ఎంత మాత్రము ప్రయోజనకరము కాదు.
మన హృదయాలను శుద్ధి చేసుకోవాలి, నూతన రక్షణ వస్త్రాన్ని ధరించాలి. బేతేలునకు అనగా ప్రార్థనా మందిరమునకు వచ్చినప్పుడు మనము యథార్థమైన హృదయము కలవారమై ఆయన సన్నిధిలోకి చేరాలి. ఎందుకంటే ఇది భయంకరమైన స్థలం, ఇది పరిశుద్ధుల సహవాసము కలిగిన స్థలం. ఇలాంటి స్థలములో నీవు నేను చేరినది ఆయనను ఆరాధించడానికి మాత్రమే. ఎవరిని ఆరాధించడానికి అవకాశమే లేదు. కారణము ఆయన మాత్రమే ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు, పూజ్యుడు ఆయన. అలాంటి ప్రభువుని కలిగిన మనము ఆ బలిపీఠము మీద ఏర్పరచబడినటువంటి ఆయన శరీరమునకు ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి ఆ యొక్క బల ఆరాధన లేదా ఆ బల ఉన్నప్పుడు దానిలోనికి మనం వెళ్ళబోచు ఉండగా మన హృదయానికి ఏదైనా కల్మషం ఉందా? హృదయమునకు కల్మషము తోచకుండా ఉండునట్లు దాన్ని మనము ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఈ గత వారమంతా చేసిన వాటిని శుద్ధీకరించుకొని ఆయన యొక్క శరీరములో ఆయన రక్తములో పాలు పంపులు పొందాలని ఈ కొద్ది మాటలతో ముగిస్తూ ఉన్నాం. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో జ్ఞాపకం ఉంచుకునుగాక. ఆమేన్.